నమస్తే అండి, నా పేరు శివశంకర్, నేను చిలుకూరు వాస్తవ్యుడిని. నేను బేసికల్గా నేను నా వృత్తి realestate చేస్తాను. అండ్ అయితే నాకు కొన్ని కొంచెం ఈ మధ్యలో ఏమైందంటే నేను రియల్ ఎస్టేట్కి సంబంధించిన విషయాలు కానీ, ఇంకా నా పర్సనల్గా సంబంధించిన విషయాలు కానీ కొంత ఆటంకాలు రావడం అనేది జరుగుతుంది. దానికోసం అని చెప్పేసి శ్రీ చంద్రశేఖర్ శాస్త్రి గారిని ఒకసారి నేను కాంటాక్ట్ కావడం జరిగింది. ఆయన ఒకసారి మీరు రండి, మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా దోషాలు ఉన్నాయా చెక్ చేసి దానికి సొల్యూషన్ చూద్దామని చెప్పేసి పిల్లలు ఒకసారి వాళ్ళ ఆఫీస్కి ఇన్వైట్ చేశారు. వస్తే శాస్త్రి గారు ఒకసారి సైంటిఫిక్ vaastu దాంతో నన్ను చెక్ చేయడం ద్వారా మనకి ఏంటంటే ఈ నరదృష్టి ఉంది అండ్ కొన్ని మీరు మీ టైం అనేది మీ మీరు చేయాల్సిన పనుల్లో ఆటంకాలు ఏర్పడుతున్నాయి కాబట్టి, అండ్ నరదృష్టి కూడా మీకు బాగా ఉంది అండ్ మీ aura power కూడా జీరో అయిపోయింది. సో కావున మీరు ఏం చేయండి అంటే ఈ karungali మాల అనేది మీరు ధరించండి. ఇది ఈ కరంగ ధరిస్తే మీకు మీ ఇబ్బందులు అంటే దాదాపుగా మీరు సత్ఫలితాలు చూస్తారు, ఇబ్బందులు దూరం అయ్యాయని చెప్పి చెప్పారు. అయితే ఈ karungali మాల కూడా ఏంటంటే నెంబర్ ఆఫ్ karungali మాలలు లకించి నాకు సంబంధించిన karungali మాల నా సెలైవ ద్వారా దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఈ karungali మాల నాకు మాత్రమే సెలెక్ట్ అయిన karungali మాల అనమాట. అంటే నా సెలైవ ద్వారా aura scanner ద్వారా చెక్ చేసి ఈ karungali మాలను నాకు సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ karungali మాల వేసినాక నేను నిజంగా నేను I feel very happy and కొంచెం పాజిటివ్నెస్ అనేది నాకు అనిపిస్తుంది. రోజువారీ కార్యక్రమాల్లో కానీ అండ్ వృత్తి కార్యక్రమాల్లో కానీ కొన్ని లీడ్స్ జనరేట్ చేయడము అండ్ కొంచెం నిద్రలో కూడా నిద్ర కూడా అబ్స్ట్రక్షన్ ఉండేది, అది కూడా పోయింది. అండ్ కొంచెం పీస్ఫుల్నెస్ అయితే నేను చాలా ఫీల్ అవుతున్నా. అండ్ రెస్పాండ్ కూడా కొంచెం అప్పటితో చూస్తే బెటర్ బెటర్ ఉంది ఇప్పుడు. నేను ఈ karungali మాల నా కోసం శాస్త్రి గారు నాకు aura scanner ద్వారా చెక్ చేసి నాకు ఇది ఇవ్వడం నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. నేను శాస్త్రి గారికి ఎంతో రుణపడి ఉంటాను. ధన్యవాదాలండి.